Sun Post Prabhatha devotional, please subscribe. అప్పుడెప్పుడో యుగాల్లో జీవించినటువంటి విభీషణుడు కలియుగంలో కూడా ఇంకా బతికే ఉన్నాడా? రామనామ స్మరణలో ఉంటూ తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాడా? విభీషణుడితో పాటు ఇప్పటికీ నేలపై సంచరిస్తున్న పురాణ పురుషులు ఇంకా ఉన్నారా? మొన్న మధ్య హనుమాన్ సినిమాలో విభీషణుడు క్యారెక్టర్లో మనకి సముద్రఖని కనిపిస్తాడు. ఇందులో విభీషణుడైన ఆంజనేయుడి పుట్టుక గురించి వివరిస్తూ ఉంటాడు. మానవాళికి పొంచి ఉన్న ముప్పు నుంచి రక్షించడానికి దిగి రావాలని కూడా ప్రార్థిస్తాడు. ఈ సినిమా చూస్తున్నంతసేపు కూడా చాలామందికి ఏమిటి విభీషణుడు ఇంకా బతికే ఉన్నాడా, ఈ భూప్రపంచంపై తిరుగుతూనే ఉన్నాడా అనిపిస్తూ ఉంటుంది కదా. మరి త్రేతాయుగంలో రావణుడు సోదరుడుగా ఉండే విభీషణుడు కలియుగంలో బతికే ఉన్నాడా? ఈ సందేహాలు చాలామందికి వచ్చాయి. అయితే విభీషణుడు మాత్రమే కాదు, యుగ యుగాలుగా ఈ భూమి మీద బతికే ఉన్నవాళ్లు ఏడుగురు ఉన్నారు. వీళ్లనే సప్త చిరంజీవులు అని కూడా అంటారు. చిరంజీవులు అంటే మరణం లేనివారు అని అర్థం మనకు తెలుసు. పురాణాల ప్రకారం చూస్తే ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉంటే వాళ్ళు మన మధ్యనే తిరుగుతూ ఉన్నారా అంటే అసలు చిరంజీవులు ఏడుగురున్నారు. మొదట ఆంజనేయుడు. హిమాలయాల్లో ఆ హనుమంతుడు ఉన్నాడని పాదముద్రలు కనిపించాయని కొందరు, నేరుగా హనుమాన్నే చూశామని ఇంకొందరు అంటూ ఉంటారు. ఎవరు చూశారో చూడలేదు అనే విషయం పక్కన పెడితే ఆంజనేయుడు ఇప్పటికీ ఉన్నాడన్నది నిజమనే చెబుతారు. సప్త చిరంజీవుల్లో ఒకడైన ఆంజనేయుడికి త్రేతాయుగంలో ఆ శ్రీరామచంద్రమూర్తి స్వర్గాన్ని ప్రసాదించాట. అయినప్పటికీ నీ నామస్మరణ కన్నా స్వర్గం ఏముంది, ఎప్పటికీ రామ భక్తుడిగానే ఉండిపోతానని వరం కోరుకున్నాడు. అందుకే హనుమాన్ చిరంజీవిగా ఉండిపోయాడు. అందుకేనేమో అప్పటినుంచి రామనామ సంకీర్తన ఎక్కడ వినపడితే అక్కడ హనుమాన్ ఉంటాడని భక్తుల నమ్మకం. ఆ తరువాత విభీషణుడు. రామాయణంలో ప్రముఖంగా చెప్పుకునే వాళ్ళలో విభీషణుడు ఒకడు. ఈయన విశ్రావసుడు కైకశీల సంతానంగా చెబుతారు. గొప్ప జ్ఞాని. రావణాసురుడు సీతను అపహరించినప్పుడు ఎన్ని విధాలుగా చెప్పినా అతను వినలేదు. సరికదా రాజ్యం నుంచి బయటికి పంపించేశాడు. రాముడి చెంతకు చేరి విభీషణుడు ఆ శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహంతో చిరంజీవయ్యాడు. ఆ తరువాత వ్యాస మహర్షి. వ్యాస మహర్షి అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వేద పురాణేతిహాసాలు పఠించే వాళ్ళందరికీ ఈ విషయం తెలుసు. ఆ వేదాలను నాలుగు భాగాలుగా విభజించడం వల్ల వేదవ్యాసుడు అనే పేరొచ్చింది. ఇక హిందూ ధర్మంలో వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు వేదవ్యాసుడే రచించాడు. ఆధ్యాత్మిక వారసత్వాన్ని అందించినందునే వ్యాస మహర్షిని ఆదిగురువుగా పూజిస్తారు. ఈ మహర్షి కూడా నేటికీ జీవించి చిరంజీవిగా ఉన్నాడని ప్రతీతి. ఆ తరువాత అశ్వత్థాముడు. అలనాడు జరిగిన భీకర కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడి మరణవార్త విన్న అశ్వత్థాముడికి ఆగ్రహం వచ్చిందట.
ప్రభు రుణం తీర్చుకోవాలనే ఆలోచనతో శిబిరంలో నిద్రపోతున్న ఉప పాండవుల తలలన్నీ నరికేసి వాటిని తీసుకొచ్చి దుర్యోధనుడి దేహం ముందు పడేస్తాడు. ఆ ఘటన చూసిన అర్జునుడు ఆగ్రహంతో కత్తి దూయగా వద్దని వారిస్తుంది ద్రౌపది. ఆ సమయంలో శ్రీకృష్ణుడిచ్చిన శాపం ఫలితంగానే అశ్వత్థాముడు చిరంజీవిగా మిగిలిపోయాడు. నువ్వు చేసిన పాపపు పనికి ఒళ్ళంతా కుళ్ళిపోయి రక్త మాంసాలతో కంపు కొడుతూ చావు కోసం ఎదురు చూస్తూ ఇలాగే బతికుండు అని శాపం ఇచ్చాట కృష్ణుడు. దాంతో అశ్వత్థామ అలానే చిరంజీవిగా నిలిచిపోయాడని చెబుతూ ఉంటారు. ఆ తరువాత బలిచక్రవర్తి. హిరణ్యకశిపుడి కొడుకు శ్రీహరి భక్తుడైన ప్రహ్లాదుడికి మనవడు బలిచక్రవర్తి. స్వర్గాధిపత్యం కోసం దండెత్తిన బలిచక్రవర్తి ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు తోలనాడ్డంతో ఆ హరి వల్లే నీ పదవి పోతుందని శపిస్తాడు ప్రహ్లాదుడు. అలా మూడడుగుల నేల కోసం వచ్చినటువంటి వామనుడు బలిని పాతాళానికి తొక్కేసిన కథ మనందరికీ తెలిసిందే. అయితే బలిని పాతాళానికి పంపించాడు కానీ తనకి చావును ప్రసాదించలేదు. అలా బలి కూడా చిరంజీవి అయ్యాడు. ఆ తరువాత కృపాచార్యుడు. శరద్వంతుడు అనే మహర్షి తపస్సు భంగం చేయడానికి ఇంద్రుడు ఒక అప్సరసను పంపుతాడు. అలా శరద్వంతుడికి ఆ అప్సరసకు జన్మించిన కుమారుడే కృపుడు. కృపుడు శరద్వంతుడి దగ్గర ధనుర్విద్య నేర్చుకున్నాడు. మహాభారత యుద్ధంలో దుర్యోధనుని పక్షాన నిలిచి యుద్ధం చేశాడు. సప్త చిరంజీవుల్లో ఆరోవాడిగా కృపుడు నిలిచిపోయాడు. ఆ తరువాత పరశురాముడు. రేణుకా జమదగ్నిల కుమారుడు పరశురాముడు. జమదగ్నికి తాత భృగుమహర్షి ఉపదేశంతో హిమాలయాలకు వెళ్లి తపస్సు చేసిన పరశురాముడికి ఈశ్వరుడు బోయవాడి వేషంలో వచ్చి పరీక్షించాడు. అలా శివానుగ్రహంతో భార్గవాస్త్రాన్ని పొందుతాడు. విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటైన ఈ అవతారాన్ని ఆవేశావతారం అని కూడా అంటూ ఉంటారు. పరశురాముడు కూడా ఇప్పటికీ బతికే ఉన్నాడని చెబుతూ ఉంటారు. ఇలా ఈ సప్త చిరంజీవులు నేటికి సజీవంగా నిలిచి మన మధ్యనే తిరుగుతూ ఉన్నారని చెబుతూ ఉంటారు. పురాణేతిహాసాలు, పురాణ శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.